డీకంపల్లి పెద్దమ్మ గుడిలో దొంగల బీభత్సం. ఆలూరు మండలం డీకంపల్లి గ్రామ సమీపంలో ఉన్న పెద్దమ్మ గుడి ఆలయంలో గురువారం అర్ధరాత్రి సుమారు ఒంటి గంట మధ్యలో దొంగలు తాళం వేసిన గుడికి పెద్ద బండరాయితో గుణపాలతో తాళం బద్దలు కొట్టి అమ్మవారి మీద ముక్కుపుడక, బంగారు ఆభరణాలు, వెండి కన్నులు అపహరించారు. ఆలయానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీం వారు చేరుకుని విచారిస్తున్నారు. సుమారు లక్ష నలభై వేల వరకు నష్టం జరిగిందని ముదిరాజ్ సంఘం సభ్యులు తెలిపారు.
వచ్చి కారు పెట్టి పెద్దమ్మ కాడ కారు పెట్టి దిగే వరకు ఆడ పెద్ద రైతు కనబడుతున్నది. రైతు ఏమైందిరా బాబు గిట్లా చూడికే గుడి జాలి తెరిగా ఉన్నది, తలుపులు కొద్దిగా దగ్గర ఉన్నాయి. మరి లేపడ ఏమన్నా వెనకటి ఒకసారి ఇంతకుముందు ఒకసారి విగ్రహం ఎత్తుకపోయినరు. అదే భయంతో పోయి తలుపులు తీసి చూసినా విగ్రహం మంచిగా ఉన్నది, ఆమె మీద ముక్కు పుల్ల లేదు బంగారుది. ఇంకా ఏంటి అంటే అవి పుస్తకాల తాళ్ళు రెండు పుస్తకాల తాళ్ళు రెండు ఉండే పుస్తకాలు, అవి బంగారం అవి తీసుకుపోయినరు. ఇక మట్టెలు మరి కండ్ల ఒక డబ్బా ఉండే, అందరు పెట్టినాయి కండ్లు, అలా బొట్టు పిల్లలు కూడా ఉండే బంగారు, ఆ డబ్బానే లేదు, అది కూడా పోయినరు.
మట్టెలు, కండ్లు,
చూసిన చూసి పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి మా వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి మా వాళ్ళు వచ్చి ఇప్పటిదాకా చెకప్ జరిగింది. ఇంతవరకు మేము ఆడికి వచ్చిన సంది ఇప్పుడు వచ్చి మర వీళ్ళు రాగానే వీళ్ళతోని మాట్లాడమంటే మాట్లాడుతున్నాం బాపు.
సుమారు ఎంత అంటే బంగారం ఎంత విలువైనది?
సుమారు అంటే అది పోలీసులు చెప్పినాం రాసుకున్నారు.
ఎంత?
రెండు పుస్తలు అంటే మూడు ఆరు గ్రాములు పుస్తలు తాడు, ఇక అవి ముక్కు పుల్ల రెండు గ్రాములు.
హ్మ్. హ్మ్.
ఇక ఇంకేంటి ఆ బొట్టు పిల్లలు అయితే మాలా సార్ డబ్బెడు ఉండే, అవి జోకలే సార్. అలా బొట్టు పిల్లలు బంగారు బొట్టు పిల్లలు కూడా ఉండే, మంది పెట్టినాయి పండుగ అప్పుడు పెట్టిర్రు,
హుహు.
సుమారు దాదాపు లక్ష
ఒ
అన్ని బొట్టు పిల్లలు ఉండే.
రూపాయల దాకా.
ఒక రెండు తులాల దాకా పోతాయా?
రెండు తులాల దాకా బంగారం పోయింది.
హ్మ్.
ఇక ఎండి మళ్ళా అవి ఎండియే మరి ఏంటి
వెండి ఏమన్నా ఉందా?
కళ్ళు కళ్ళు కళ్ళు
అవి కళ్ళు ఎండియే, ఆ డబ్బాలు ఎండ పెట్టిన డబ్బాలు పెట్టి డబ్బాలు పెట్టి పెడితే ఆ డబ్బాలే లేదు.
కళ్ళు డబ్బాలో ఉండే.
అందులో బొట్టు పిల్లలు కూడా నాలుగైదు ఆరు బొట్టు పిల్లలు
హ్మ్.
బంగారు
ఉండే, అవి కూడా లేవు.
ఆహా!
అందులో ఉండే అందులో ఒక్కళ్ళు వేసి పెట్టిన అవి ఆ డబ్బా డబ్బానే లేదు, తీసుకుపోయారు.
ఇంకేం పోయినాయి ఇంకేమన్నా?
పోయినాయి.
గల్ల గల్ల పెట్టే ఏమన్నా ఉంటుందా? దేవుడు ఉండి
ఉండి ఉండి.
గల్ల పెట్టి ఉండి లేదు, ఉండి లేదు లేదు సార్, మీద గుండి లేదు, ఉండి
ఉండి ఉండి ఉండి లేదా?
పైసల దర్యాప్తు మొత్తం అంటే ఒక సుమారు ఒక లక్ష రూపాయలు, లక్ష రూపాయల మీదనే.
లేదు. లక్ష సుమారు లక్ష బంగారమే లక్ష రూపాయకి ఎక్కువ ఉంటుంది కానీ లక్ష రూపాయలు మీదనే పోయినాయి సార్, మీదనే పోయి సుమారు అంటే పోయి మీదనే పోయింది మాలు దేవుడి
మీ అది కూడా చెప్పు.
ఉమ్.
మీదకి వెళ్ళి. పోలీసులు ఎంక్వైరీ తీసుకొని ఆ దొంగలను పట్టాల సారు.
ఇది మా హిందువుల మీదనే ఎక్కువ జరుగుతున్నది. ఇది హిందువుల హిందువుల మీదనే ఎక్కువ దోపిడీ జరుగుతున్నది. హిందూ గుళ్ళ గుళ్ళనే పట్టుకొని ఎక్కువ ఇది చేస్తున్నారు. ఒక చర్చిలాగా వచ్చింది, ఒక మసీదులాగా వచ్చింది ఇదంతా. మరి ఇది ఇది అరికట్టాలి ఎవరైనా కానీ. ఇది కరెక్ట్ కాదు కదా. దీన్ని మేము ఖండిస్తున్నాం.
చే
పోలీసులు దీని మీద చర్య తీసుకొని కొంచెం మాకు గడైతనే చేయాలని తొందరగా పట్టుకోవాలి.
అలానే.